ఇక విశాఖ ఫిషింగ్ హార్బర్లో Montha తుఫాన్ ప్రభావం కనిపిస్తుంది. అధికారుల హెచ్చరికల నేపథ్యంలో గత పది రోజులుగా మత్స్యకారుల బోట్లు తీరానికే పరిమితమయ్యాయి. చేపల వేట సాగకపోవడంతో మత్స్యకారులు లబోదిబోమంటున్నారు. ఉపాధి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వల వేయలేదే కడుపు నిండదని గంగమ్మ పుత్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, ఏంటి విశాఖ ఫిషింగ్ హార్బర్లో మత్స్యకారుల పరిస్థితి ఏ విధంగా ఉంది? మరి అయితే మరో పక్క వల వేయిందే వాళ్ళకి పూట గడవని పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది? చంద్రశేఖర్.
ఏదైతే గత కొంతకాలంగా కూడా ఏర్పడుతున్నటువంటి అల్పపీడనాలు, వాయుగుండాలు, తీవ్ర వాయుగుండాలు, తుఫాను, తీవ్ర తుఫాను ఏ ప్రభావం వచ్చినప్పటికీ మొట్టమొదటిగా కూడా నష్టపోయేది మాత్రం మత్స్యకారులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సముద్రంలో ఎలాంటి అలజడి వచ్చినా, ఎటువంటి ఉపద్రవాలు వచ్చినా సరే దాని నుంచి మొదటిగా కూడా బాధితుడిగా బాధించబడేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గంగమ్మ తల్లికి చెందినటువంటి గంగపుత్రులు అని చెప్పుకోవాలి. ఎందుకంటే వారు మత్స్యకారులుగా కూడా కొంత ఏదో దాదాపు పెద్ద ఎత్తున కూడా ఆ చాలా కాలంగా కూడా వారైతే వేటను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే గత కొంతకాలంగా కూడా ఏర్పడుతున్నటువంటి ఏదైతే ఉపద్రవాలు కావచ్చు, లేదైతే తుఫాన్లు, దీని ప్రభావంతో పూర్తిగా వారి యొక్క బోట్లన్నీ కూడా తీరానికే పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మత్స్యకారులకు సంబంధించి వాతావరణ శాఖ అధికారులు ఇస్తున్నటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగానే వారంతా కూడా వేటను నిషేధిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. చూసుకుంటే మే, జూన్, జూలై నెలలో వేటను కూడా నిషేధించారు. దాదాపు రెండు మూడు నెలలు కూడా వేట అయితే కొనసాగించిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత వేటకు వెళ్లి నాలుగు రూపాయలు సంపాదించుకున్నటువంటి సమయంలో పూర్తిగా కూడా పెద్ద ఎత్తున ఆ తీవ్ర వాయుగుండాలు, తుఫాన్లు కూడా విచ్చుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే రెండు రోజుల క్రితం వచ్చినటువంటి Montha తుఫాన్ ఏదైతే ఉందో, Montha తుఫాను ప్రభావంతో దాదాపు పది రోజుల నుంచి వారి యొక్క బోట్లన్నీ కూడా పూర్తిగా ఆ సముద్ర తీరానికి పరిమితం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు పూర్తిగా కూడా విశాఖ ఫిషింగ్ హార్బర్ ఏదైతే ఉందో, విశాఖ ఫిషింగ్ హార్బర్ ఉన్నటువంటి ప్రాంతంలో పెద్ద ఎత్తున కూడా వారి బోట్లన్నీ కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దాదాపు పది రోజుల్లో కూడా వారి బోట్లు ఇక్కడ నిలిచిపోవడంతో వేట కొనసాగించలేక మరో పని చేతకాక పూర్తిగా వారంతా కూడా నిరాశ్రయులైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తమకి ఆదుకోవాలంటూ కూడా వారంతా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే విశాఖ ఫిషింగ్ హార్బర్ తీరం ఏదైతే ఉందో, విశాఖ ఫిషింగ్ హార్బర్ తీరంలో పెద్ద ఎత్తున కూడా మత్స్యకారులంతా కూడా వారి బోట్లను అయితే జట్టీకి కట్టివేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా బోట్లనే నిలిచిపోవడంతో వారి యొక్క జీవనం అయితే స్థితిగతిగా పూర్తిగా నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా సముద్రంలో వేటకు వెళితేనే వారి ఇంట్లో కట్టెలు పోయి మందేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఇది Montha తుఫాన్ ఏదైతే ఉందో, Montha తుఫాన్ ఎఫెక్ట్ పూర్తిగా కూడా ఒక విధంగా చెప్పాలంటే మత్స్యకారుల పైన పడిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మత్స్యకారుల పైన పడినటువంటి ప్రభావం ఏదైతే ఉందో దాంతో పెద్ద ఎత్తున కూడా వారంతా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల చూసుకుంటే బోట్లన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కొన్ని బోట్లు పూర్తిగా తుఫాను దాటికి సముద్రంలో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. నేపథ్యంలో ఏదైతే మత్స్యకారులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారో, ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తమను ముందుగానే గుర్తించాలి, రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి, సహాయ సహకారాలు అందించాలని కూడా మత్స్యకారులంతా కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకుంటే విశాఖ ఫిషింగ్ హార్బర్ లో నిలిచిపోయినటువంటి బోట్లతో ఇప్పటికే వారికి పూర్తిగా కూడా కూలీ లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నారు.
Right right thank you Chandrasekhar.